ఇప్పుడున్నటువంటి టైంలో ఈ ముఖ్యంగా వర్షాకాలం, ఈ వర్షాకాలం ఎలాంటిదంటే చీమలు పాముల పుట్టను ఎట్లా పెడతాయో రోగాల పుట్ట వర్షాకాలం వచ్చిందంటే. ఈ రోగాలకు సంబంధించినటువంటి విశేషాల గురించి మన చిరంజీవి గారు చెప్తే ఎలా ఉంటుందో చూద్దాం. ముందుగా
నిజంగా ఆవర్గ గ్రామ ప్రజలకు ఏమిచ్చి తీర్చుకోవాలో రుణం కూడా నాకు తెలియట్లేదు. ఎందుకంటే ఇవాళ ఎక్కడ చూసినా కూడా ఒక రాకెట్ టెక్నాలజీ తోటి భూమి మీద నుండి మనం చంద్రమండలంలో ఉత్తర ధ్రువం దక్షిణ ధ్రువం అనుకుంటూ ప్రపంచ దేశాలు కూడా సాగించని ప్రగతిని ఇవాళ భారతదేశం ఒక రాకెట్లోకి వెళ్ళి అంత ప్రగతిని సాధించి టెక్నాలజీలో అంత ముందటికి వెళ్తుంటే, కానీ ఇండియాలో ఉన్నటువంటి మనము ముఖ్యంగా పల్లెటూళ్ళలో ఉన్నటువంటి మనం మాత్రం మూడు దారుల దగ్గర నాలుగు దారుల దగ్గర నిమ్మకాయలు పెడితే దాన్ని చూసి భయపడుతున్నాం. ఒక చిన్న నిమ్మకాయ మనిషి ప్రాణాన్ని తీస్తుందా? ఒక చిన్న నిమ్మకాయ మనిషిని అతలా కుతలం చేస్తుందా? ఒక చిన్న నిమ్మకాయ ఒక కుటుంబాన్ని విచ్ఛిన్నం చేస్తుందా? అంటే ఎప్పటికీ ఒక చిన్న నిమ్మకాయ ఎవ్వరికీ ద్రోహం చేయదు. నిమ్మకాయ చాలా అద్భుతమైనటువంటిది. నిమ్మకాయలో సిట్రిక్ యాసిడ్ ఉంటుంది. అది తాగితే మనిషికి విటమిన్ సి అంది చాలా రకాల ప్రయోజనాలు అందుతాయి తప్ప ఒక నిమ్మకాయ అనేది ఎవరికి ద్రోహం చేయదు. మూఢనమ్మకాల పేరుతోటి, మంత్రాల పేరుతోటి, తంత్రాల పేరుతోటి ఒక చిన్న రోగం వచ్చిందంటే చాలు వెంటనే హాస్పిటల్కు వెళ్లకుండా దొంగ బాబాలు దొంగ.